Welcome to I love you Raja channel. అరచేతిలో పుట్టుమచ్చ ఎక్కడ ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. చేతిలో ఉండే రేఖల ప్రకారం ఎవరైనా వ్యక్తి జాతకం చెప్పే హస్త సాముద్రికత గురించి మీకు తెలుసు కదా. అయితే ఇప్పుడు మేం చెప్పబోయేది కూడా దాదాపు అలాంటిదే. కాకపోతే చేతిలో రేఖలకు బదులుగా పుట్టుమచ్చలను చూడాలి అంతే. అంటే అరచేతిలో ఉండే ఆయా ప్రాంతాల్లో ఏర్పడే పుట్టుమచ్చల ప్రకారం ఆ వ్యక్తికి ఏం జరుగుతుందో చెప్పవచ్చన్నమాట. ఏ అంశాల్లో అతనికి ఏం జరుగుతుందో ఆ మచ్చ వల్ల చెప్పేందుకు అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో అరచేతిలో ఉండే పుట్టుమచ్చలు మనకు ఏం చెబుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. చిత్రంలో చూపించిన విధంగా అరచేతిలోని ఆ ప్రాంతంలో పుట్టుమచ్చ ఉంటే అలాంటి వ్యక్తి ఒకరికన్నా ఎక్కువ ప్రేమ సంబంధాలు కలిగి ఉంటాడట. దాంతోపాటు అతని నీతి నిజాయితీ విలువలను ప్రశ్నించే విధంగా ఉంటాయట. ఈ బొమ్మలో ఉన్నట్లుగా లైఫ్ లైన్ రేఖ వద్ద పుట్టుమచ్చ ఉంటే వారి తమ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలట. లేదంటే ఆరోగ్యపరంగా పెద్ద ప్రమాదం సంభవిస్తుందట. అరచేతిలో ఆ ప్రాంతంలో పుట్టుమచ్చ ఉంటే వారికి అన్ని సమస్యలే ఎదురవుతాయట. ప్రధానంగా లక్ష్య సాధనకు వైవాహిక జీవితం అడ్డుగా ఉంటుందట. అరచేతిలో ఈ విధంగా పుట్టుమచ్చ ఉంటే వారు సముద్ర ప్రయాణాలు చేయకూడదట. లేదంటే ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుందట. దీంతో పాటు వారికి ఆలస్యంగా వివాహం అవుతుందట. అరచేతిలో చిటికెన వేలు కింద గనుక పుట్టుమచ్చ ఉంటే వారు అన్ని నష్టాలనే చవిచూస్తారట. ఆర్థికపరమైన సమస్యలో చిక్కుకుంటారట. చిత్రంలో చూపించిన విధంగా అరచేతిలో మచ్చ ఉన్నవారు రెండు రకాలుగా ఉండేందుకు అవకాశం ఉంటుందట. విధి అనుకూలిస్తే కష్టపడకపోయిన ఫలితం లభిస్తుందట. అలా కాకపోతే ఎంత పని చేసినా ఫలితం దక్కదట. చిత్రంలో చూపించినట్లు అరచేతిలో చిటికెన వేలుకు ఓవైపు పుట్టుమచ్చ ఉంటే దాంతో వారు వైవాహిక జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారట. వారి బంధం విడాకుల వరకు దారితీసే అవకాశం ఉంటుందట. ఉంగరపు వేలు కింద మచ్చ ఉంటే వారికి జీవితంలో అన్ని నష్టాలే కలుగుతాయట. అన్ని సమస్యలే ఎదురవుతాయట. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.